Praise the Lord. ఈరోజు వాగ్దానం బైబిల్ గ్రంథంలో నుంచి నహూము గ్రంథం ఒకటో అధ్యాయం ఏడో వచనం. తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఎరిగేటువంటి దేవుడు. తన యందు ఎవరైతే నమ్మిక ఉంచారో, కనిపెట్టుకుని ఉన్నారో వారిని ఆయన మర్చిపోయేవాడు కాదు. ఇంగ్లీష్లో ఉండిద్ది, He cares for those who trust in him. ఎవరైతే ఆయన మీద నమ్మకం పెట్టుకున్నారో వారిని గురించి ఆయన శ్రద్ధ చూపించేవాడు, శ్రద్ధ కలిగి ఉండేవాడు అనేటువంటి అర్థం వస్తుంది. ప్రతి అవసరతను తీరుస్తాడు అనేటువంటి ఒక అర్థం వస్తుంది. కాబట్టి ఆయన ప్రతి ఒక్కరిని కూడా మర్చిపోయేవాడు కాదు, ఆయన ఎరిగేటువంటి దేవుడై ఉన్నాడు. ఈ రోజున మీరు మమ్మల్ని ఎవ్వరు కూడా పట్టించుకునేవారు లేరు, మమ్మల్ని ఎవరు కూడా పిలిచేవారు లేరు, మాకెవ్వరు కూడా సహాయం చేసేవారు లేరు అని మీరు అనుకుంటున్నారేమో, కానీ He cares for you. ఆయన మిమ్మల్ని గురించి ఆలోచిస్తున్నాడు. మీకు ఏ రీతిగా చేయాలో సహాయం ఆయన ప్రతిదీ కూడా ప్రణాళికను సిద్ధపరచుకుంటున్నాడు. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే మోషేతో సీనాయి పర్వతం దగ్గర దేవుడు మాట్లాడుతున్నాడు. మోషే అంటాడు, ప్రభువా, నీ సన్నిధి మాతో రాకపోతే మేము ఇక్కడ నుంచి వెళ్ళలేము ప్రభువా, నువ్వు మాతో ఉండాలయ్యా అని చెప్పి దేవుని బ్రతిమలాడుతూ ఉంటే దేవుడు మోషేని చూసి అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? మోషే, నేను నిన్ను ఎరుగుదును, నీ పేరును బట్టి నేను నిన్ను ఎరుగుతాను, నాకు నీ మీద కటాక్షం కలిగినది, నువ్వు నాకు ఇష్టమైనటువంటి వాడివి, నా హృదయానుసారుడవు, నీ పేరును బట్టి నేను నిన్ను ఎరుగుదును అని చెప్పి అంటున్నాడు. పిల్లారా, దేవుడు మనల్ని ఎరిగేటువంటి వాడు. ఈ రోజున మనుషులు ఎవ్వరు కూడా మిమ్మల్ని ఎరక్కపోవచ్చు, మనుషులు ఎవ్వరు కూడా మిమ్మల్ని పట్టించుకోకపోవచ్చు, కానీ జీవం కలిగిన దేవుడు మనల్ని ఎరిగి మన గురించి శ్రద్ధ చూపించి మనకు సహాయం చేసేటువంటి వాడు. యేసయ్య ఫిలిప్పుతో కలిసి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు, ఫిలిప్పు యేసయ్య ప్రక్కన నుండి నడుచుకుంటూ వస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి నతానియేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని చెప్పి ఫిలిప్పుని అడగగా, ఫిలిప్ అంటాడు, యేసయ్య వైపు చేతులు చూపిస్తూ వచ్చి చూడు అని చెప్పని అంటాడు. నతానియేలు యేసయ్య దగ్గరికి వస్తున్నప్పుడు యేసయ్య నతానియేలుతో మాట్లాడుతున్నాడు. అక్కడ ఏమనంటున్నాడు తెలుసా? ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గూర్చి యేసయ్య మాట్లాడుతుంటే ఒక్కసారిగా నతానియేలుకు ఆశ్చర్యం వేసింది. ఇదేంటి, నేను ఎవరో ఆయనకి తెలియదు కదా, మా కలయిక ఇదే కదా ఫస్ట్ టైము, ఈయన మమ్మల్ని ఎలా ఎరిగాడు అని చెప్పి, నువ్వు నన్ను ఎలా ఎరిగావు, నన్ను ఎలా తెలుసుకున్నావు, నా పేరు నీకు ఎట్లా తెలుసు, నేను ఇట్లా ఉంటాను అని చెప్పి నువ్వు నన్ను ఎట్లా గుర్తుపట్టావు, నన్ను ఎట్లా ఎరిగావు అని చెప్పానంటే అక్కడ యేసయ్య అంటున్నాడు, ఫిలిప్పు నిన్ను పిలవక మునుపు నీవు అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను నేను ఎరిగి ఉన్నాను, నేను చూచి ఉన్నాను అని చెప్పనంటాడు. కాబట్టి పిల్లరా, దేవుడు మనల్ని గుర్తుపట్టేవాడు, మనల్ని ఎరిగి ఉండేటువంటి వాడు, ఆయన మన గురించి శ్రద్ధ చూపించేవాడు, మనకి సహాయం చేసేవాడు. ఈ లోకంలో మనకి ఎవ్వరు సహాయం చేసేవారు లేకపోయినా మనల్ని గురించి ఆలోచించేవాడు, మనల్ని గురించి కేర్ తీసుకునేవాడు మనం ఆరాధించే దేవుడు. ఈ రోజున మీకు ఆయన ప్రతి అవసరతను తీర్చి మీ గురించి శ్రద్ధ వహించి మీ బాధ్యతలన్నింటినీ తీసుకుని మీకు తగిన సహాయం చేసేవాడు. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్య, ఇదిగో నాయన వాగ్దానం ఎంతమంది అయితే విన్నారో వారి జీవితంలో అద్భుతమైన కార్యం చేసి, నాయన మనుషులు చేయి విడిచిపెట్టినా నాయన నువ్వు చేయి విడువని దేవుడవు, మా గురించి ఆలోచిస్తున్న దేవుడవు, మా మీద శ్రద్ధ చూపిస్తున్న దేవుడవు. నాయనా మీరు మమ్మల్ని ఎరిగినట్లుగా నాయన మేము ఈ రోజున వాక్యం విన్నాం. నీ వాక్యానుసారంగా మేము బ్రతుకుతుండగా, నీ ఉన్నావన్న ధైర్యంతో మేము ఉండగా మా జీవితంలో ప్రతి అవసరతను తీర్చి నడిపించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.